ముఖ్యమంత్రి గారు మంత్రులే స్వయంగా ప్రకటన చేస్తున్నారు. ఎవరి విదేశస్తులు, ఏ విదేశీ కంపెనీలు, అవి ఎందుకు రావాలి, దీనికి ఎక్కడ వివరణ లేదు. అక్కడ రద్దు చేసిన ఫార్మా ఫ్యాక్టరీని, ఫార్మాసిటీని ఇప్పుడు మళ్ళీ లగచర్లలో, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో లగచర్ల, ఇంకా కొన్ని తండాలు, అనేక మంది పేదలు, గిరిజనులు ఉన్న ప్రాంతాలు 5-6 గ్రామాలకు సంబంధించి 1375 ఎకరాల భూమిని సేకరించడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అందులో 600 ఎకరాల భూములు గవర్నమెంట్, మిగతా అన్ని రైతులు పట్టాలు. మొన్న కలెక్టర్ గారు, ఇతర అధికారులు రైతుల అభిప్రాయాలు సేకరించడానికి, కాదు భూములు లాక్కోవడానికి వాళ్ళు పోయింది. అభిప్రాయాలు సేకరించడానికి అయితే నోటిఫికేషన్ ఇవ్వకముందే రైతులతో మీటింగ్ చేసుకోవాలి. నోటిఫికేషన్ ఇచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఫలానా ఫలానా సర్వే నెంబర్లు, ఫలానా రైతుల భూములు ఫార్మాసిటీ కింద అక్వైర్ చేస్తుంది ప్రభుత్వం అని స్పష్టంగా నోటిఫికేషన్ ఇచ్చేశారు. నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి రైతుల ఆందోళన మొదలైంది. అధికారులు ఊళ్ళోకి వస్తున్నారంటే అది నిగ్గదీయాలి, మా భూములు తీసుకోవడానికి లేదు, ఇది గవర్నమెంట్ యొక్క జీవోలు కూడా వ్యతిరేకం. స్పష్టంగా 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఏం చెప్తుంది? ఎక్కడైతే వ్యవసాయానికి పనికిరాని భూములు ఉంటాయో వాటిని తీసుకోవాలి, ప్రాజెక్టులకు కానీ లేదా ఫ్యాక్టరీలకు కానీ ఇతర గవర్నమెంట్ అవసరాలు కానీ. ఈ నిబంధన తొంగలో దొరికారు. ఇప్పుడు తీసుకుంటున్న భూములు సుక్షేత్రమైనటువంటి భూములు, రెండు పంటలు పండే భూములు అవి. వేస్ట్ ల్యాండ్ చాలా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ పెట్టుకోవడానికి అభ్యంతరం లేదు. పైగా ఫార్మాసిటీ అంటే పంట పండుతుంది పంట పండట్లేదనే క్రైటీరియా కాదు, ఇంకొకటి కూడా ఉంది, ప్రజలకు నష్టం జరగకూడదు ఆరోగ్యానికి. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫార్మా కంపెనీల గొడవ చూస్తున్నాం. మూసీ నది కాలుష్యం కాలుష్యం అన్నారు. కాలుష్యం ఎక్కడి నుంచి వస్తుంది? మూసీ నదులు కట్టిన ఇళ్లల్లోంచి వచ్చిన మురికి నీళ్లతో కాలుష్యం కాదు అది. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫార్మా కంపెనీల యొక్క విష పదార్థాల యొక్క కలయిక మూసీలో జరుగుతుంది. ఈరోజు పత్రికల్లో ఒక హెడ్డింగ్ చూశాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వరంగల్లో మాట్లాడుతూ కేసీఆర్ అనే మొక్కను మొలవనివ్వను అని స్పష్టంగా చెప్తున్నారు. అంటే కేసీఆర్ని ఎదగనివ్వను, లేదా కేసీఆర్ పార్టీని మళ్ళీ అధికారంలో రానివ్వను అనే అర్థంలో ఆయన మాట్లాడాడు. సంతోషం. కేసీఆర్ మళ్ళీ రావాలని ఎవరు కోరుకోవట్లేదు, మేము అసలు కోరుకోవట్లేదు. కేసీఆర్ పరిపాలన రావాలని కూడా మళ్ళీ కోరుకోవట్లేదు. కానీ రేవంత్ రెడ్డి గారికి మా తరఫున, సిపిఎం పార్టీ తరఫున సలహా ఏంటంటే, కేసీఆర్ని రానివద్దన్నా, అధికారం మళ్ళీ చేతుల్లోంచి పోకూడదన్నా ఉపన్యాసాలు దంచితే ఆ పరిణామం రాదు. వాస్తవ కార్యాచరణలో తెలంగాణ ప్రజలందరికీ, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, మహిళలు, విద్యార్థులు, యువకులకు వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏ వాగ్దానాలు అయితే చేసిందో ఆ వాగ్దానాలు సక్రమంగా నెరవేర్చడం ద్వారా ప్రజల విశ్వాసం చూరగొంటే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. మావోటి వాళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా ఇలాంటి ప్రభుత్వం ఉండాలని కోరుకుంటారు. కానీ చాలా విషయాల్లో మళ్ళీ మర్చిపోతున్న కేసీఆర్ని గుర్తు చేసేట్టుగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనే దారితీస్తూ ఉంది. ఇది ఆయన గమనించాలి. ఆయన సలహాదారులు ఎవరు, ఆయనకు ఉపన్యాసాలు రాసిస్తున్నది ఎవరో తెలియదు. గతంలో ఫార్మాసిటీ పేరుతో ఇబ్రహీంపట్నం ఏరియాలో 13,000 ఎకరాల భూములు సేకరించినప్పుడు రైతులంతా గగ్గోలు పెట్టారు. వాళ్ళు బ్రతుకు తెరువుగా ఉన్న భూములు కాజేస్తున్నారని, లేదు ఒకవేళ తప్పనిసరి భూములు తీసుకుంటే కూడా 2013లో పార్లమెంట్ చేసిన చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని ఎన్నో పోరాటాలు జరిగినాయి అక్కడ. మా పార్టీ కూడా అనేక పోరాటాలు చేసింది. నేను స్వయంగా అక్కడ పాదయాత్ర చేశాను. సరే, కొద్దిగా ఎక్కువ ఎక్కువ రేట్లు ఇచ్చారు, 13,000 ఎకరాలు సేకరించారు. ఇప్పుడు ఆ ఫార్మాసిటీని పక్కన పెట్టేశారు. రైతులకు చెప్పారు, మీ ఫార్మాసిటీ నిర్మించబోవట్లేదు, అక్కడ రైతుల భూములు రైతులకు వాపసు ఇస్తామన్నారు ఎన్నికల్లో.